సినీ నిర్మాతల తీరుపై నిర్మాత Dil Raju అసహనం వ్యక్తం చేశారు. యూట్యూబ్లో ఫేక్ రివ్యూల కోసం లక్షలు ఖర్చు పెట్టొద్దని వారికి సూచించారు. ఆ ఫాల్స్ బతుకులొద్దు, మనకు మార్పు రావాలి అని అన్నారు. ఆ మార్పు తనతోనే మొదలవుతుందన్నారు Dil Raju. నిర్మాతలు ప్రాజెక్ట్ సెట్ చేయడంపైనే ఫోకస్ పెడుతున్నారని, సినిమా ఖర్చులపై హీరోలు దర్శకులతో నిర్మాతలు మాట్లాడాలని అన్నారు. టికెట్ రేట్ల విషయంలో పవన్ సూచనలను తీసుకుంటామన్న Dil Raju తెలంగాణలో కూడా అమలయ్యేలా మంత్రులకు లేఖ ఇచ్చినట్లు చెప్పారు.
నో ఫాల్సీ ఆపాలి. పిఆర్ టీంకి చాలా స్ట్రిక్ట్గా చెప్పా, ఈ సినిమా నుంచే మొదలు పెడదాం అంటే when producer నిజంగా సినిమానే తీయాల కాదు, ఎకానమిక్స్ కూడా వాళ్ళతో కూర్చొని రియాలిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తే 100% రీచ్ అవుతుంది. చేసే ఓపికలు నిర్మాతల దగ్గర లేవు. వెళ్ళిపోయి ప్రాజెక్ట్ సెట్ చేసుకోవాలి, లేకుంటే అమ్మో నేను లేట్ అవుతే వెనక ప్రొడ్యూసర్ వెళ్ళిపోయి ఇస్తాడేమో సగం టెన్షన్లో యాక్సెప్ట్ చేసుకొని వస్తారు. అది ప్రాబ్లం. సో టికెట్ ప్రైస్ కానివ్వండి, క్యాంటీన్లది కానివ్వండి, ఇవన్నీ మేము థియేటర్ అంబియన్స్ కానివ్వండి, ఇవన్నీ బెస్ట్గా ఇచ్చి ప్రేక్షకులని మళ్ళీ థియేటర్కి తిరిగి తెప్పించుకోవాలి. దానికి ఎక్కడ టికెట్ రేట్లు పెంచడం కానీ అలాంటిది ఏమీ ఉండదు, అంతే నార్మల్ ప్రైస్లో. బట్ తెలంగాణ స్టేట్లో కూడా అది సేమ్, పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏదైతే అడిగారో అది యాజ్ it ఈస్గా ఇక్కడ ప్రపోజల్ పెట్టాం.